నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో అంటే ఏంటి తేలికగా నెక్స్ట్ మన జనరేషన్ అంటే పిల్లలు రేపు ఎప్పుడన్నా భగవంతుడి దయ వల్ల ఏదన్నా ఆ వినాల్సి వస్తుంది అనేటువంటి విషయం అవగాహనకు వచ్చినప్పుడు దాన్ని తేలికగా అర్థం చేసుకునే విధంగా మాట్లాడుకోవడం జరిగింది. తర్వాత మన వాళ్ళందరూ ఏమంటారు, సనాతన ధర్మం అంటారు, తర్వాత అంటే ఉపనిషత్తులు అంటారు, వేదాలు అంటారు. ఎంతసేపటికి ఏంటంటే నిజం చెప్పాలంటే ఎవరికైనా సరే మన ఇటు ఇన్ని రకాలు విన్నప్పుడు ఏంటంటే కన్ఫ్యూజన్ వస్తుంది. అందుకని ఇదంతా మాకు అర్థం అయ్యేది కాదులే అనేటువంటి ఒక భావం అందరి మనసుల్లో పడిపోయింది. నిజం చెప్పాలంటే మన మా సనాతనం అంటే ఏంటి, మన ఋషులు వాళ్ళు జీవించారు, వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, వాళ్ళు గృహస్థాశ్రమంలో పిల్లల్ని కన్నారు. ఆ తర్వాత ఏంటి మళ్ళీ ఏంటి అంటే భౌతికంగా ఎంత సుఖంగా ఉండాలి అనేటువంటి విషయాన్ని గురించి వాళ్ళు కూడా ఆలోచించారు. దానితో పాటు ఏంటి ఈ తెలియకుండా జరుగుతున్నటువంటి విషయం ఏంటి, అసలు ఈ మరణం ఏంటి, ఈ జననం ఏంటి, ఈ అనారోగ్యాలు ఏంటి, ఒక మనిషికి ఒక మనిషికి ఉన్నటువంటి ఆలోచనలలో తేడా ఏంటి, ఎందుకు ఒకళ్ళ జ్ఞాపకాలు, ఒకళ్ళ కోరికలు, ఒకళ్ళ ప్రవర్తన, ఒకళ్ళ స్వభావం ఇంకొకళ్ళ స్వభావం ఎందుకు ఇన్ని రకాలుగా ఉంది అనేటువంటి విషయంలో ఆ మహానుభావులు ప్యూర్ కాన్షియస్నెస్ అంటే ఏంటి అంటే స్వచ్ఛమైనటువంటి చిత్తంతో ఆలోచనలతోటి వాళ్ళు సత్యం ఏంటి అనేటువంటి విషయంగా వాళ్ళు వెతిరి వెతకటం మొదలుపెట్టారు. ఎప్పుడు మొదలు పెట్టడం జరిగింది ఇదంతా చెప్పాలంటే ఇక్కడ మళ్ళీ భగవతత్వం గురించి మూడు వాదాలు ఉన్నాయి. ఒకటేంటి, ఒకటొచ్చి ఆరంభవాదం అంటారు. అంటే ఆరంభవాదం అంటే సృష్టి ఎక్కడో కూర్చున్నారు చేశారు అనేటువంటి విషయంగా చెప్తారు. అది కూడా ఎవ్వరికీ ఇలా జరిగింది అని ప్రూఫ్ లేదు. రెండోది ఏమంటారు, పరిణామవాదం అంటాడు. అంటే ఏంటి, మొదటి దగ్గర నుంచి అభివృద్ధి చెందుకుంటూ చెందుకుంటూ గ్రహించారు అంటారు. డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ అది కరెక్ట్ కూడా అయి ఉండొచ్చు. ఎందుకు, మన భౌతిక వ్యవహారం తీసుకున్నా ఇప్పుడు నాకు ఊహ తెలిసిన తర్వాత ఒక యాభై నలభై సంవత్సరాల నుంచి భౌతికంగా ఎలా మార్పులు జరుగుతున్నాయో మానసికంగా కూడా మార్పులు జరుగుతూ ఉన్నాయి. అంటే అర్థం ఏంటి, మనిషి పరిణామం చెందుచు చెందుతూ గ్రహించుకుంటూ వస్తున్నాడు అనేటువంటి విషయాన్ని కొద్దిగా మనం నమ్మ నమ్మొచ్చు. తర్వాత కాకపోతే ఏంటంటే ఈ పరిణామవాదంలో సృష్టి ఎలా జరిగింది, ఎవరు కూర్చొని చేశారు అనేటువంటి విషయాన్ని గురించి ఇక్కడ కూడా మనకేం పెద్ద ప్రూఫ్ లేదు. మూడో దీన్నే మూడోది మూడో వాదాన్ని ఏమంటాడు, ఆవర్తవాదం అంటారు. ఆవర్తవాదం అంటే ఏంటి, మన ఋషులు అద్వైతవాదం అంటారు దాన్ని. అద్వైతం అంటే ఏంటి, ఏమీ లేదు, సృష్టి జరగలేదు, ఏమీ జరగలేదు, ఉన్నదంతా ఒకటే ఒక భగవతత్వం, నిరాకారమైనటువంటి భగవంతుడి యొక్క భగవతత్వం యొక్క శక్తి ఇలా సృష్టిలాగా వ్యక్తమైంది. ఎవరి దృష్టిలో ఎలా ఉంటే ఆ దృష్టికి అనుగుణంగా కనబడుతుంది తప్ప అసలు దృష్టి లేదు, సృష్టి లేదు, ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే ఉన్నదైతే ఒక శక్తి అయితే ఉండడం జరిగింది, నువ్వు ఏ విధంగా చూస్తే నీకు ఆ విధంగా కనపడుతుంది అన్నట్టు వాళ్ళు చెప్పారు. అన్నట్టయింది అలా చెప్పారు. రీసెంట్గా కూడా మనకి క్వాంటమ్ ఫిజిక్స్లో కూడా అసలు యూనివర్స్ లేదు, మనల్ని బట్టే కనపడుతుంది అనేటువంటి ఏదో సిద్ధాంతం మీద నోబెల్ ప్రైజ్ ప్రైజ్ వచ్చినట్టుగా ఏదో తెలుస్తుంది. కాకపోతే నేను సైన్స్ స్టూ స్టూడెంట్ని కాదు కాబట్టి నాకు అంతగా వివరం ఆ విషయం అంతగా తెలియదు. కానీ ఆవర్తవాదం అంటే ఏదంటే అద్వైతవాదం. ఇదొక్కటి మాత్రమే మనం ఆలోచన చేస్తే మనకి ఇది నిజమే అయి ఉండొచ్చు కదా అనేటువంటి భావాన్ని మనకి క్రియేట్ చేస్తుంది. ఈ ఆవర్తవాదాన్నే వేదాలల్లో, వేదాలంటే ఏంటి, శృతులు మన ఋషులు గ్రహించి దర్శించి వాళ్ళు రాసి పెట్టున్నారు, వాళ్ళ శిష్యులకి బోధించారు. అదేంటి వాళ్ళు వాళ్ళ అనుభవాలన్నీ వాళ్ళు బోధించారు. ఎట్లా పుట్టుక జరిగింది, పుట్టుకలో పాజిటివ్ థాట్ మంత్రంతో ఎలా వాళ్ళు అభివృద్ధి చెందొచ్చు, ఆ తర్వాత ఎలా వాళ్ళ జ్ఞానాన్ని అదే చెయ్యొచ్చు, అంటే ఏంటి ఎలా వాళ్ళు వైరాగ్యాన్ని పొంది జ్ఞానం తెలుసుకోవచ్చు అనేటువంటి విషయాల్లో ఒక్కొక్క మనిషి ఆలోచన విధానం ఒక్కొక్క రకంగా ఉంటుంది కాబట్టి వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా చాలా సిద్ధాంతాలు చెప్పటం జరిగింది. సిద్ధాంతం అంటే ఏం లేదు, సాధనలు అంటే ఏంటి, భక్తి అన్నమాట వస్తూనే మన యానిమల్ లాగా ఉండకుండా ఇదిగో ఇట్లా వచ్చింది పెళ్ళి పెళ్లి చేసుకున్నారు కాబట్టి ఇద్దరు అర్ధనారీశ్వరులాగా ఏంటి అంటే ఏంటి, ఒకళ్ళేమో క్రియాశక్తి ఒకళ్ళు జ్ఞానశక్తి రెండు కలిపి కుంటూ పోతే కనుక వచ్చే సృష్టి అంతా కూడా ఎట్లా వస్తుందంటే ఒక భగవతత్వం వ్యవహారంగా వ్యక్తం అవుతుందని ఒక పెళ్ళి. దాని తర్వాత పుట్టిన పిల్లలకు కూడా వాళ్ళకి షోడశ షోడశోపచారాలు అంటారు. అంటే పుట్టినప్పటి నుంచి చివరి వరకు వాళ్ళకి మనకి మన మన మానవ జ మానవ జన్మలో అన్ని క్రతులు చెప్పడం జరిగింది. అంటే ఏంటి, మొనాటమీగా మనం లైఫ్ లీడ్ చేయకుండా ఒక శక్తి ఏదో ఉంది అని దాన్ని అర్థం చేసుకోవటానికిగా మన జీవన విధానాన్ని రూపొందించారు. చాలా చాలా విధానాలు వాళ్ళ అనుభవంగా చెప్పారు. కాకపోతే ఏంటి, వేదాలలోనే చివరి పోర్షన్ వచ్చి ఉపనిషత్తులు అంటారు. నాలుగు వేదాల్లో చివరి పోర్షన్ నాలుగు ఉపనిషత్తులు ఉన్నాయి. అంటే నాలుగు అంటే పదకొండు వందల ఎనిమిది ఉపనిషత్తుల్లో ఒక ప ఒక నూట ఎనిమిది ఉపనిషత్తులు ట్రేస్ అయితే ఒక పది ఉపనిషత్తులకి శంకరాచార్య గారు భాష్యం రాసిన తర్వాత అది బాగా అందరికీ అందుబాటులోకి వచ్చింది. అంటే ఏంటి, అద్వైత వేదాంతానికి వ్యాస మహాముని దాన్ని ఇంకా అంతకుముందు అంటే మన శంకరాచార్య గారి కంటే ముందు దాన్నంతా డైల్యూట్ చేసి భగవద్గీత అనేటువంటి పుస్తకంగా మనందరికీ అర్థమయ్యేట్టు రాసిపెట్టారు. భగవద్గీత అంటే చెప్పాలి అంటే మన జీవన విధానం. సనాతన ధర్మం అంటే చెప్పాలంటే దేవుడు, ఆచారాలు, ఈ డ్రస్సులు ఇవన్నీ ఎక్కడా చెప్పాల. సనాతన ధర్మం అన్నా కూడా మూడింటినే సనాతన ధర్మంగా శాస్త్రాలుగా మనం పరిగణించవచ్చు. ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, ప్లస్ మూడోది వచ్చి భగవద్గీత. ఈ మూడు కూడా ఉపనిషత్తుల సారమే. ఉపనిషత్తుల సారం అంటే అల్టిమేట్ అబ్సల్యూట్ జ్ఞానకాండ. ఇదే అల్టిమేట్ సత్యం. ఇది గనక తెలిస్తే ఇక మిగిలిన విషయాలు కానీ, భౌతికంగా కానీ, కోరికలు కానీ వేటి గురించి మనం అసలు దుఃఖపడాల్సినటువంటి అవసరమే లేదు. ఏం చెప్పి తర్వాత ఈ ఉపనిషత్తుల్లో సారంలో లాస్ట్లో కూడా ఏం రాశారు, అదే వేదాంత వేదాల్లో లాస్ట్లో ఉపనిషత్తులను యాడ్ చేశారన్నారు కదా. అట్లా ఒక్కొక్క ఋషి రాసిన దానికి అనుగుణంగా ఒక్కొక్క మహావాక్యం చెప్పారనమాట. అంటే నాలుగు వేదాల్లో నుంచి ఒక్కొక్క మహావాక్యం తీసుకున్నారు. అల్టిమేట్ ఏంది, నాలుగు మహావాక్యాల సారం కూడా ఒకటే. ప్రజ్ఞానం బ్రహ్మ తత్ త్వమసి అయమాత్మ బ్రహ్మ అహం బ్రహ్మాస్మి అంటే ఏంటి? ఉన్న ఒక్క బ్రహ్మం తప్ప, ఉన్న ఒక్క పరమాత్మ తప్ప తత్వం తప్ప ఇంకా ఏమీ లేదు. అంటే మరి నేనెవరు? మరి అన్ని భగవతత్వం అయితే నేను కూడా భగవతత్వంలో భాగమే. ఈ చెట్టు, ఈ చేమ, ఇప్పుడు రాజస్థాన్లో ఉన్నాం, ఆరావళి పర్వతాలను వెనక చూపి చెప్తున్నా చెప్పారు. ఆ ఆరావళి పర్వతాలు అన్నీ కూడా పరమాత్మ తత్వం యొక్క సృష్టే. ఇదే భగవద్గీత, ఇదే ఉపనిషత్తులు చెప్పారు. దాన్ని డైల్యూట్ చేసి మనకు అర్థం అవడానికి భగవద్గీతగా రూపొందించారు. అంటే ఏంటి? ఆ జ్ఞానస్థితి కనుక మనకు వస్తే మనకు టైము, స్పేసు, ఆబ్జెక్టుతో సంబంధం లేదు. అంటే ఏంటి? ఖాళీ అంటే ఒక స్పేస్ అంటే ఒక ప్రదేశంలో ఉన్నాం. ఇక్కడ రాజస్థాన్ అయినా ఒకటే, అమెరికా అయినా ఒకటే, హైదరాబాద్ అయినా ఒకటే, మేము పుట్టినటువంటి చిన్న పల్లెటూరు నాగళ్ళైనా ఒకటే. It makes no difference. అది ప్రదేశం. ఆ తర్వాత కాలం, ఏ కాలంలో ఉన్నాము, ఈ కాలంలో ఉన్న ఇవాళైనా ఇక్కడ ఉంటాము, రేపు ఇంకొక చోటు ఉంటాము, నిన్న ఇంకొక చోటు ఉన్నాము. ఆ ప్రదేశ టైంతో కూడా, అంటే ఏంటి, కాలంతో కూడా మనకు సంబంధం లేదు. తర్వాత వస్తువులు, ఈరోజు ఇక్కడ తినే ఆహారం డిఫరెంటు, నిన్న మన ఇంట్లో తిన్నది డిఫరెంటు, కాలిఫోర్నియా పోయింది డిఫరెంటు. కాకపోతే ఏంటంటే అల్టిమేట్ ఒకటే. కానీ మన మనస్సు ఏ ఊరు పోయినా, ఏ కాలంతో ఉన్నా, ఏ వస్తువులు ఏ మనుషులతో ఉన్నా ఒకటే. అంటే ఏంటి? Time, space, object. మళ్ళీ వీటినే మూడు గుణాలు అన్నారు. సత్వతమో రజోగుణాలు అన్నారు. రజోగుణాన్నేమో కాలం అన్నారు, సత్వగుణాన్నేమో మనసు అన్నారు, తమో గుణాన్నేమో వస్తువు అన్నారు. అంటే ఏంటి? మన వేదాంతం అంటే మన వేదాలు చెప్పిందంతా మూడు విషయాల గురించే, త్రీ కాన్సెప్ట్స్ గురించే మొత్తం వివరించడం జరిగింది. అంటే ఏంటి? సృష్టిలో ఉన్నవి సత్వతమో రజోగుణాలు. తమో గుణం అంటే ఏంటి? మూర్ఖత్వం. నాకు, నా శరీరం, నా మాట, నా అజ్ఞానం తప్ప ఇంకొకటి ఏమీ లేదు. కొంచెం ఆలోచన చేసిన తర్వాత రజోగుణానికి వెళ్ళిన తర్వాత పని చేయటం, ఆ పని చెయ్యంగా చెయ్యంగా ఎందుకు ఈ పని చేస్తున్నాము, ఎందువల్ల లాభం, ఎవరికి లాభం, నిష్కామకర్మంగా చెయ్యాలి అనేటువంటి ఆలోచన మళ్ళీ రజోగుణం వస్తుంది. రజోగుణం అంటే కూడా మళ్ళీ మనసే, అంతకంటే ఇంకేం లేదు. లాస్ట్లో ఏంటి? సత్వగుణం. ఓహో, ఏదున్నా ఒకటే, ఏదున్నా లేకపోయినా ఒకటే, ఉన్నదంతా మనం పరమాత్మ తత్వమే, అందులో నుంచి మనం వచ్చాం కాబట్టి అదే మనల్ని చూసుకుంటుంది, ఇంకా మనకి ఏ టెన్షను లేదు అనేటువంటి వ్యవహారానికి సత్వగుణం. అంటే ఏంటి? మన సృష్టి అంతా, క్రియేషన్ అంతా టైము, స్పేసు, ఆబ్జెక్ట్ ప్రకారమే వ్యక్తమైంది. మూడు గుణాలుగా వ్యక్తమైంది. ఆ తర్వాత అంటే అంతే అనమాట. ఈ ఇవి తప్ప ఇంకొకటి ఏమి ఈ కాన్సెప్ట్ మీదనే మొత్తం వేదాంతం అంతా అర్థం చేసుకున్నారు. కాకపోతే ఏంటి మనం చేయాల్సిందేంటి? ఈ మూడు గుణాలు అందరిలో ఉంటాయి. చాలామంది అంటారు వీడు చాలా సత్వగుణం అండి, వీడు చాలా మంచివాడు అంటాడు. మంచివాడు చెడ్డవాడు అంటూ ఏమీ లేదు. వాళ్ళు వాళ్ళు తయారు చేసుకున్నటువంటి కోరికలు, వాళ్ళ జ్ఞాపకాలు, వాళ్ళ ఆలోచనలు, వాటికి అనుగుణంగానే వాళ్ళ గుణాలు ఉంటాయి. కాకపోతే ఏంటి, మూడు గుణాలు ప్రతి మనిషిలో ఉంటాయి. సత్వగుణం ఉండబట్టే రెస్ట్ తీసుకోవటానికి వెళ్తాడు, లేకపోతే తీసుకోలేడు. తమో అంటే శాంతిగా ఉండడానికి ప్రయత్నం చేస్తాడు. తమో గుణం ఉండడం వల్లనే నిద్రకు పోతాడు, లేకపోతే మళ్ళీ తెల్లవారేటప్పటికి ఎనర్జీగా లేవలేడు. రజోగుణం ఉండబట్టే నేను ఇప్పుడు మాట్లాడాలన్నా, ఆహారం తీసుకోవాలన్నా, ఏం చెయ్యాలన్నా రజోగుణం. అల్టిమేట్ ఏంటి? మధ్యలో ఉన్నది మన మనస్సు, అంతే. ఇప్పుడు ఆధ్యాత్మిక సాధన అంతా ఎక్కడ జరగాలి? ఇప్పుడు ఏమైనా శరీరం పనిచేస్తుందా? లేదు. మనసు ఆలోచన చేసి ఇదిగో ఇలా చెయ్యని సజెషన్ ఇస్తేనే శరీరం పనికి పెడుతుంది. అట్లాగే ఏంటి, ఈ మనసు అనేది, ఈ రజోగుణం అనేది మన మధ్యలో ఉన్నది. సత్వం అంటే హయ్యర్, తమో అంటే కొంచెము మన శరీరానికి సంబంధించి, మధ్యలో ఉన్నది రజోగుణం మనసు. ఈ మనసుకున్నటువంటి క్వాలిటీ ఏంది? ఇటు పై భగవతత్వాన్ని చూసి కలుసుకోగలదు, కిందనున్నటువంటి తమో గుణం వ్యవహారంలో కూడా యాక్టివ్గా ఉండకూడదు. అందుకని భగవద్గీత చెప్పింది ఏంటి, ఎక్కువ దానికోసం పరిగెత్తక్కర్లా, ఎక్కువ కింద దానికోసం పరిగెత్తక్కర్లా, బ్యాలెన్స్ స్థితిలో ఉంటూ నీ మనసుకి ఎటువంటి సంకల్పాలు ఇవ్వనటువంటి స్థితికి తీసుకురావడమే ఆధ్యాత్మిక సాధన. నిర్వికల్పంగా ఉండడం అనేది భగవతత్వం. నువ్వు కూడా నిర్వికల్పంగా ఉండొచ్చు. ఎప్పుడు ఉండొచ్చు? ఎప్పుడు ఉండగలవు? ప్రస్తుతంలో ఉన్నప్పుడు మాత్రమే నిర్వికల్పంగా ఉండొచ్చు, ఉండగలవు. కానీ నీ మనసు ఏం చేస్తుంది? ఎప్పుడు మనల్ని ప్రస్తుతంలో ఉంచదు. ఉంటే జరిగిపోయిన విషయాల్లో ఉంటుంది, లేకపోతే జరగబోయిన విషయాల్లో ఉంటుంది. అది మనసు లక్షణం. ఇప్పుడు మనం భగవతత్వ సాధన అంతసేపటికేంటి, అటు భవిష్యత్తు శరీరానికి భవిష్యత్తు శరీరానికి జరగబోయే సంబంధించిందే, అట్లాగే జరిగిపోయింది కూడా శరీరానికి సంబంధించిందే. ఈ ఇన్ఫినిట్ అనేది, ఈ భగవతత్వం అనేది, ఈ మనసు అనే దానికి ఇవేవీ లేవు అనేటువంటి విషయాన్ని గనక ప్రస్తుతంలో గనక ఉండగలిగితే మనం కూడా నిరాకారమైనటువంటి భగవతత్వం యొక్క భాగమైనటువంటి విషయం అవగాహన వస్తుంది. అంటే మన మనల్ని ఇబ్బంది పెడుతుంది ఏంటి? ఇబ్బంది పెడుతుంది మనసే, మనల్ని పైకి తీసుకెళ్తుంది మనసే, మళ్ళీ మనసు మనసు లేకుండా చేస్తున్నది మనసే. అంటే ఉన్నదంతా ఒకే ఒకమైనటువంటి నిరాకారమైనటువంటి వ్యవహారం అని మళ్ళీ గ్రహించేది మనసే, అంతే కదా. దాన్నే మన వాళ్ళు ఏమన్నారు, సత్ అంటే ఆ ఉండడం అనేది అన్నారు, చిత్ అంటే మన ప్యూర్ కాన్షియస్నెస్ అన్నారు. అంటే ఎవరు గ్రహిస్తున్నది? ఎవరు? మన చిత్తం. కానీ ఇప్పుడు మన చిత్తం ఎంతవరకు గ్రహిస్తోంది? మన శరీరానికి సంబంధించినటువంటి జ్ఞాపకాలు, ఆలోచనలు వేసుకొని గ్రహిస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఆధ్యాత్మిక సాధనలో ఏం చెప్పారు? నీ శరీరాన్ని, మనసుని, ప్రాణాన్ని కాసేపు పక్కన పెట్టేసి నిరాకారమైనటువంటి స్థితిలో నువ్వు ఉండడానికి ప్రయత్నం చెయ్యి. అలా నువ్వు చెయ్యాలంటే నీకున్నటువంటి భయాలు, కోరికలు పోవాలి. దానికి మళ్ళీ ప్రాక్టీసు నీ మనసుతోటి, నీ మనసు మీదనే నువ్వు చేసుకుంటే, నీ మనసు లేని స్థితికి నువ్వు వస్తే అప్పుడు ఉండేదంతా భగవతత్వమే అని చెప్పటం జరిగింది. కానీ ఇది అంత తేలికేం కాదు అని మన కృష్ణ, మన భగవానుడు అర్జునుడు భగవద్గీతలో చెప్పాడు. ఎందుకు ఎందుకు కష్టం, ఎందుకు అంత తేలిక కాదు? ఎందుకంటే ఇప్పటి వరకు శరీరమే నేను అనేటువంటి విషయాన్ని పట్టుకొని ఊగులాడుతున్నాం కాబట్టి దానికి ఆయన చెప్పిన, భగవాన్ చెప్పిన సాధన ఏంటి? నాయనా నువ్వు అంత తేలికైన కాదు, నీ దగ్గర ఒక శరీరం ఉంది, అందుకని శరీరం నీకు ఇచ్చినటువంటి ప్రతి ధర్మం నీ ప్రాణం ఉన్నంత వరకు శరీరం ద్వారా వ్యక్తమయ్యేట్టు చూసుకో. కానీ ఈ చేస్తున్న క్రమంలో దాని నుంచి ఏ ఫలితం ఆశించకుండా ఒక భగవతత్వం నా ద్వారా జరుగుతుంది, నా శరీరం అనేది ఒక పరికరం తప్ప నాకేం సంబంధం లేదు అనేటువంటి భావంతో నువ్వు చేసుకుంటూ పోయినావు అంటే నీ మనసుకున్నటువంటి పాతగా తయారు చేసుకున్నావు అంటే ప్రస్తుతంలో ఉండడం ప్రారబ్ధం అంటాడు. అందుకని ప్రస్తుతంలో ఏం జరుగుతున్న భగవతత్వ ప్రసాదం ఈరోజు ఇక్కడ నిలబడి ఆరావళి పర్వతాలు వెనకగా చెప్పడం జరగడం ఏంటి, ఇవన్నీ అసలు ఎప్పుడన్నా ఊహకన్నా అందాయా? అందని కూడా అందలా. కానీ అది కేవలం భగవతత్వ ప్రసాదం అనేటువంటి వ్యవహారంగా నువ్వు గుర్తించి ద్వారా చేసుకుంటూ పో. మనం ఏం చేస్తాం, కాస్త సక్సెస్ వస్తే నా అంత వాళ్ళు లేరంటాం, చిన్న సమస్య వస్తే నాకే వచ్చింది, నాకు వచ్చిన కష్టాలు ఎవరికీ లేవంటావు. కాదు, బ్యాలెన్స్ చెప్పాడు. ఎక్కడ బ్యాలెన్సు? మన మనసు మీద బ్యాలెన్సు. ఆధ్యాత్మిక సాధన ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనసు మీదనే. కానీ మనసే ఉండదు, తీసుకెళ్తూనే ఉంటుంది. తీసుకెళ్ళిన దాన్ని ఎరుకతోటి, అవేర్నెస్ తోటి, దాన్నే ప్యూర్ కాన్షియస్నెస్ అన్నాడు, చిత్తం అన్నాడు. దాన్ని వెనక్కి తీసుకొచ్చి ఇదమ్మా ఇది ఆ పని కాదు, ఇది దేవుడి పని, హ్యాపీగా ఉండు, నీకు సంబంధించింది కాదు అని చెప్పి దాన్ని తీసుకొస్తూ ఉండాలి మనసు మీద సాధన. అందుకనేంటి, శరీరాన్ని ధర్మబద్ధంగా వాడు, నిష్కామ కర్మ చెయ్యి. నెక్స్ట్ మనసుకు వస్తావు. మనసులో ఏంటి నిన్ను ఇబ్బంది పెడుతున్నది ఏంటి? జ్ఞానేంద్రియాలు అంటే ఏంటి? మన కళ్ళు, ముక్కు, చెవులు, నోరు అన్నీ అన్నీ పంచభూతాలకు అనుగుణంగా ఉన్నటువంటి జ్ఞానేంద్రియాలే. దానికి ఆధారంగా తయారైందే పంచకోశాలు. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలు. ఇవన్నీ ఆ మహానుభావులు పెట్టిన పేర్లే. అంటే ఏంటి? భూమితత్వం ఉంది, నీళ్ళతత్వం ఉంది, అగ్నితత్వం ఉంది, వాయుతత్వం ఉంది, ఆకాశతత్వం ఉంది. వాటికి అనుగుణంగానే తన్మాత్రలు ఆ పనులు చేయడానికి మన దగ్గర ఆయుధం ఉన్నది. భూమితత్వం ముక్కు, ఆ తర్వాత నీటి తత్వం నోరు, మాట్లాడుతుంది, రుచి చూస్తుంది. అట్లాగే అగ్నితత్వం కళ్ళు, ఆ తర్వాత హృదయతత్వం వచ్చి చర్మం, ఎక్కడ పట్టినా మనం స్పర్శను అనుభూతి చెందొచ్చు. ఐదోది ఖాళీ ఆకాశతత్వం. ఆ ఖాళీలో నుంచే ఇదంతా వచ్చిందని ఆ మహామునులు దర్శించి చెప్పారు. సరే, వాళ్ళు తీసింది పక్కన పెట్టినా మన అనుభవానికి మనం తెచ్చుకున్న ఈ భూమి మీద నువ్వు మీరు ఏ వస్తువన్నా చూడండి, ఏ మనిషి అన్నా చూడండి, ఏ చెట్టునన్నా చూడండి, ఈ ఐదు తత్వాలే ఉంటాయి. ఈ ఐదు తత్వాలు అంటే ఏంటి? భూమి, భూమి అంటే కనపడుతుంది స్ట్రక్చర్ లాగా. ఆ తర్వాత నీళ్లు కదులుతూ ఉన్నప్పుడు తప్ప ఆ స్ట్రక్చర్ రా రాలేవు. తర్వాత అగ్ని కాల్చటం, తర్వాత నాలుగోది వచ్చి ఎక్కడ చూసినా గాలి, ఐదోది వచ్చి ఆకాశం, ఖాళీలో నుంచి మనం ఉన్నాం. ఈ ఐదు తత్వాలతోనే తయారైందనేటువంటి విషయాన్ని ఆ మహామునులు గ్రహించి, దేని దేంతో గ్రహించారు వాళ్ళు? వాళ్ళ మనసు, వాళ్ళ బుద్ధి, వాళ్ళ శరీరంతోనే గ్రహించారు. వాళ్ళు ఇంకేమన్నా కొత్త ఆయుధం ఏమైనా తెచ్చుకున్నారా? ఏమీ లేదు. దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు స్వచ్ఛమైనటువంటి స్వచ్ఛమైన మనసు అంటే ప్యూర్ కాన్షియస్నెస్. ప్యూర్ కాన్షియస్నెస్ అంటే చిత్తం. ఆ చిత్తంతోనే వాళ్ళ సత్తుని గ్రహించారు. సత్తు గ్రహించడం జరిగింది. సత్తు ఉండబట్టే గ్రహించడం జరిగింది అనేది ప్రిన్సిపల్. ఒకవేళ సత్తు లేకపోతే వీళ్ళు గ్రహించడం అనే విషయమే లేదు. వీళ్ళు గ్రహించమనేటువంటి విషయం లేకపోతే అక్కడ సత్తు ఉన్నదో లేదో ఎవరికీ తెలియదు. అంటే ఏంటి? ఆ నిరాకారమైనటువంటి సత్ తత్వం, భగవత్ తత్వంలో నుంచే ఆకారమైనటువంటి పంచభూతాలు, మన మనసు, మన బుద్ధి, మన అహంకారం ఇవన్నీ వచ్చాయి అంటారు. మరి మన జీవన విధానం అంటే ఏంటి? ఇదంతా బ్యాలెన్స్ చేస్తూ నేను కూడా నిరాకారమైన, నిశ్చలమైన, నిశ్శబ్దమైనటువంటి వండర్ఫుల్ పొటెన్షియాలిటీ ఉన్నటువంటి శక్తిని, అందుకని ఆసక్తి కను ఆసక్తి ఉన్నా ఆసక్తి నేను ఇప్పుడు ఎలా ఉపయోగిస్తున్నాను? నా కోరికలు, నా జ్ఞాపకాలు, నా బాధలు, నా దుఃఖాలకు ఉపయోగిస్తున్నాను. ఇప్పుడు భగవద్గీత చెప్పింది ఏంటి? అలా ఉపయోగించొద్దు, నీ ధర్మంగా నీ శరీరాన్ని పరమాత్మ తత్వం పని జరుగుతుందని వాడు. నీకు కనపడుతున్నటువంటి ఈ ఈ ఇంద్రియాలు నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటే పరుగులు పెట్టిస్తాయి, వాటిని నువ్వు వాటిని వా తీసుకురా, వెనక్కి తీసుకురా, ఒకే ఒక విషయం మీద పెట్టించు, భగవతత్వం తప్ప ఇంకొకటి లేదనే భావం మీద పెట్టు. అలా పెట్టిన తర్వాత అస్సలు ఇంకేంటి, ఏం కావాలి ఇంకా నాకు, నాకు ఇంకా ఏం అవసరం లేదు, ఫుల్ ఫిల్డ్ లైఫ్ అన్నీ ఉన్నాయి, ఏ ఉన్నా తాత్కాలికంగా కనిపిస్తుంది తప్ప పర్మనెంట్గా కనపడటం లేదు, నాకు ఆ భగవతత్వం తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి అనన్య చింతనతోటి ఒక భక్తి భావాన్ని పెట్టడం. ఈ రెండు విషయాలు జరిగిన తర్వాత ఏంటి, శరీరాన్ని, మనసుని, మన ప్రాణాన్ని బ్యాలెన్స్ చేసిన తర్వాత అప్పుడు నువ్వు భక్తికి వస్తావు. అప్పుడేంటి, శరీరం, మనసు, ప్రాణం ఇవన్నీ కూడా ఒక మన ఒకే ఒక విషయం మీదకి వస్తాయి, నిశ్చల భక్తిలోకి వస్తాయి. నిశ్చల భక్తిలోకి వచ్చిన తర్వాత ఇంకా నాకేమీ వద్దు, ఏమిస్తున్నా ఏం వస్తున్నా ఆ ప్రసాదం తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి భావంతో మనం ఉండడం జరుగుతుంది. ఈ విషయాన్నే భగవద్గీత చెప్పటం జరిగింది. ఫస్ట్ చాప్టర్ అర్జునుడి విషాద యోగం. విషాదం కారణం ఏంది? నాది నాది అనే అహంకారం. నీదేందయ్యా, ఎప్పుడు తుమ్ముతావో ఎప్పుడు తుమ్మును కూడా ఆపలేవు, ఇంకా నీదెక్కడా? అందుకని దాన్ని వదిలిచ్చు, ఇదంతా కూడా నీది కాదు. నేను, నేను అంటే ఆత్మ, నేను అంటే జ్ఞానం, నేను అంటే పరమాత్మతత్వం. అంతా ఆ పరమాత్మతత్వంలో భాగం అనేటువంటి విషయం నువ్వు గ్రహించాలి అంటే నీ శరీరాన్ని భగవతత్వం కోసం వాడు, నీ మనసును భగవతత్వం కోసం వాడు, నీ బుద్ధిని భగవతత్వం కోసం వాడు. వాడిన తర్వాత సత్యం ఏంటి అనేటువంటి విషయం నీకు గ్రహణకు వస్తుంది అనేటువంటి విషయం చెప్పాడు. చెప్పి ఎలా ఉండాలి అని చెప్తూ, నాకు జ్ఞాని అంటే చాలా ఇష్టం, భక్తుడన్నా కూడా ఇష్టం, ఎందుకు వీళ్ళకి నేను తప్ప ఇంకొకటి ఏమీ లేదు అనేటువంటి స్థితిలో వాళ్ళు ఉన్నారు అనేటువంటి విషయాన్ని ఆయన ఆరు చాప్టర్లలో చెప్పి ఏడు నుంచి భక్తి చెప్తూ, ఇప్పుడు ఏడు ఏంటి, భక్తి అంటే ఏంటి, అనన్య భక్తి, నేను తప్ప ఇంకొకటి వద్దు అంటూ ఇప్పుడు మనం తొమ్మిదో చాప్టర్ ఏంటి, రాజయోగము, రాజవిద్య, రాజగుహ్యం అనేటువంటి చాప్టర్ని మాట్లాడుకుంటున్నాం. ఇందులో చెప్పాడు, ఇది చాలా రహస్యమైందయ్యా, ఇది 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 ఇంకా రాజ విద్య విద్య ఈ బ్రహ్మ బ్రహ్మజ్ఞానానికి సంబంధించిన విద్య ఇంకా ఏమీ లేదు. ఇది కనుక తెలుసుకున్నావు అంటే నీకు ఇంకా తెలియందంటూ ఏమీ లేదు. ఎందుకు, నీ మనసు నీ చేతుల్లోకి వచ్చేసింది, నీ శరీరం కూర్చోమంటే కూర్చుంటుంది, లేవమంటే లేస్తుంది, ఏ దేని మీద భక్తి చూపించమంటే దాని మీద భక్తి చూస్తుంది, ఏ పనిలో ఉంటే ఆ పనిలో ప్రజెన్స్లో ఉండి నువ్వు ఎంజాయ్ చేయడం మొదలు పెడతావు. ఎంజాయ్ చేయడం అంటే ఏం లేదు, నీ మనసు నీ నీ కోసం నువ్వు చేసుకోకపోతే నువ్వు జరుగుతున్నదంతా యజ్ఞంలాగా భగవతత్వం యొక్క విషయం అనేటువంటి విషయం నువ్వు గ్రహిస్తావు. మరి ఈ స్థితికి ఆపుతున్నది ఏంటి? నిన్ను ఆపుతున్నది ఏమి లేదయ్యా, పాపాలు లేవు, పుణ్యాలు లేవు, నువ్వు అనవసరంగా టెన్షన్ పడి పాస్ట్లో జరిగిన విషయాలకు దుఃఖపడవాకు, పాస్ట్లో ఏం జరిగినా అది శరీరానికే, ఫ్యూచర్ అనేది మాయా, ఎవ్వరికి తెలియదు, ఎందుకంటే నాకు కూడా తెలియదు, నేనైతే ఒక ఆలోచన ఇచ్చి అయితే కూర్చున్నాను సత్తుని, ఇదంతా సృష్టించుకోపోతుంది నీ మాయేను, నీ మనసేను, అందుకని ఈ మాయ ఏం మనసు సృష్టిస్తుందో తెలియదు, అందుకని పాము కంటే కూడా ఈ మాయా నీ మనసు చాలా ప్రమాదకరమైంది, అందుకని నువ్వు చాలా అవేర్గా కాన్షియస్గా ఉండు, అప్పుడు మాత్రమే నువ్వు దాన్ని పట్టుకోగలుగుతావు, అందుకని అదంతా కూడా శరీరానికే నీకు సంబంధించింది కాదు అందు అని. కాకపోతే ఏంటి నీ పాపం పుణ్యం అంటే ఏంటి, భేదం ఒక్కటే. పాపం అంటే భేదం అంటే ఏంటి, నేను భగవత్తత్వం కాదు, నేనే గొప్ప, నేను అనేటువంటి నాది అనేటువంటి అహంకారమే పాపం. ఎప్పుడైతే నువ్వు ఆ అహంకారం నేను కాదు అది అని వదిలించుకుంటావో అన్ని ప్రాబ్లమ్స్ విత్ ఇన్ సెకండ్స్ వెళ్ళిపోతాయి. వాల్మీకి ఎట్లా విత్ ఇన్ సెకండ్స్లో జ్ఞాని అయినాడో అట్లాగే జనకుడు చెప్తాడు, ఈ కాలు నుంచి ఆ గుర్రం మీద ఆ కాలు పెట్టే లోపల నీకు జ్ఞానం వస్తుందని చెప్పాడో అలా నీకు వస్తుంది అంటాడు. మరి అలా రావాలంటే ఏం చేయాలంటే ఏమీ చెయ్యక్కర్లేదయ్యా, ఇక్కడ ఒక దృశ్యం ఉందనుకుంటున్నావు, నువ్వు చూస్తున్నవాడివి దృక్కుంది అనుకుంటున్నావు, అసలు దృశ్యం లేదు. దృశ్యం లేనప్పుడు దృక్ ఎక్కడి నుంచి వస్తాడు, దృక్కు కూడా రాడు. అంటే ఏంటి, దానికే మన శంకరాచార్య గారు రాశాడు దృక్కు దృశ్య వివేకం అనేటువంటి పుస్తకాన్ని రాశాడు. అంటే ఏంటి, నీ దృష్టి ఏ దృశ్యాన్ని చూసినా భగవత్తత్వం అనేటువంటి భావంతో ఉన్నదనుకో, అప్పుడు ఇంకా నువ్వు లేవుగా. ఇప్పుడు ఇక్కడ సమస్య ఏంటి, నేను ఏది చూసినా ఏంటి, నేను పాతకాలంలో ఉన్నటువంటి నా జ్ఞాపకాలకు అనుగుణంగానే చూస్తున్నా. ఎట్లా, ఇవాల్యూషను, జడ్జిమెంటు, కంపారిజన్, ఇవే మన మనసుకున్నటువంటి లక్షణాలు. నేను చిన్నప్పుడు ఇలా లేను, ఇప్పుడు పిల్లలు ఇలా ఉన్నారు, ఏంటి అప్పుడు వేరు ఇప్పుడు వేరు. ఆ తర్వాత ఆ మా ఊర్లో అయితే ఏదంటే అది చేసుకొని తింటాం, హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ బాగలేదు, ప్రదేశం బాగలేదు, తర్వాత ఆ కాలం బాగలేదు, ఈ కాలం బాగలేదు, ఆ మనిషి బాగలేదు, ఈ మనిషి బాగలేదు. ఎంతసేపు మన మనసు చేసే నాటకం ఏంది, టైము స్పేసు ఆబ్జెక్టును దాటిపోదు. మనం గ్రహించాల్సింది ఏంటి, టైము స్పేసు ఆబ్జెక్టును దాటేట్టుగా చూడాలి. ధ్యానం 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 అంటారు. ధ్యానం అంటే ఏంటి, టైము స్పేసు ఆబ్జెక్టుకు సంబంధం లేకుండా కూర్చోటం. ఒక ప్రదేశంలో కూర్చుంటాము, ప్రదేశంతో సంబంధం లేకుండా భగవత్తత్వమే కావాలనే భావంలో కూర్చుంటాము, అది స్పేసు. ఒక కొంతసేపు కూర్చుందాం, గంట రెండు గంటలు కూర్చుందామని కూర్చున్నాము, అది టైము. తర్వాత ఏంటి, ఒక వస్తువుతో కూర్చుంటాము. ఏముంది ఆ వస్తువు, భగవత్తత్వం నాలోనే ఉందో లేకపోతే ఒక దేవుడి రూపంలో ఉందో లేదా విగ్రహం రూపంలో ఉందో ఆలోచనతో కూర్చుందాము, ఆబ్జెక్టు. ఈ మూడు కూర్చోంగా కూర్చోంగా ఏంది, ఈ మూడు మర్చిపోతాం. కాసేపు అది యోగ నిద్ర అనండి, లేకపోతే ధ్యాన స్థితి అనండి. అప్పుడు ఎలా ఉంటుంది, నిరాకారంగా నిశ్చలంగా నిశ్శబ్దంగా ఉంటుంది. కొంచెం ఒక్క సెకనైనా నిరాకారంగా నిశ్చలంగా నిశ్శబ్దంగా ఏ స్థితి ఉంటుందో అదే భగవతత్వ స్థితి. అక్కడ ఏ ఆలోచన లేదు. అంటే ఏంటి, అల్టిమేట్ ఏంది, నిర్వికల్పమైనటువంటి స్థితే భగవతత్వం. సంకల్పం, వికల్పం, సవికల్పం ఇవన్నీ మనసాడుతున్నటువంటి నాటకాలు. ఇవి గ్రహించి ఏ సంకల్పానికి మనసు వెళ్ళినా ఇది నాది కాదు అని నిర్వికల్ప స్థితికి రాగలగడమే ఆధ్యాత్మిక సాధన. అది రావాలి అంటే నువ్వు శరీరానికి, మనసుకి, మన మన ప్రాణానికి, మన బుద్ధికి, వీటన్నిటికీ కూడా ఇండిఫరెంట్గా ఉండడం చూడడం మనం ట్రైనింగ్ ఇవ్వాలి. ఇండిఫరెంట్గా చూడడం అంటే శరీరం ఉన్నంతకాలం ఈ జీవత్వ భావం ఏం పోదు. ఆహారం తీసుకోవాల్సిందే, మనుషులతో కలవాల్సిందే, మాట్లాడాల్సిందే. ఎన్ని జరుగుతున్నా రియాక్షన్ అనేది తగ్గిపోవాలి. ఫస్ట్ మనకు ఆధ్యాత్మిక సాధనలో మనకి వచ్చిందా లేదా అనేటువంటి వ్యవహారం ఏంటంటే ప్రతిదానికి రియాక్ట్ అవుతాం, కానీ భౌతికంగా కొన్ని తప్పవు. ఎందుకు నిన్నేదో హోటల్కి పోతే బోలెడు బిల్లేసి చాలా బాగలేని ఫుడ్ తెచ్చిపెట్టాడు, వెంటనే థాట్ వచ్చింది, అది వండర్ ఫుడ్ కదా పెడుతున్నాడు, ఎంత మనీ అన్న తీసుకోవచ్చు, కొంచెం మంచిగా పెట్టచ్చు కదా అని చిన్న పిసరంతా ఒక ఒక థాట్ అయితే వచ్చింది. మళ్ళీ వెంటనే మనకి మనమే ఓకే క్యారీ అని ఇక్కడెక్కడ మనం ఎప్పుడు ఉండం కదా పర్మనెంట్గా అనేటువంటి భావం వచ్చింది. అంటే ఏంటి, ఈ ఎరుకనే దీన్నే కాన్షియస్నెస్ అన్నారు. నీకు ఏ సంకల్పం లేని ఎరుకున్నప్పుడు ప్యూర్ కాన్షియస్నెస్ అన్నారు. మన ఋషులు ఏ ఎరుక వాళ్ళకి కావలసినటువంటి అవేర్నెస్ లేనప్పుడు ఆ ప్యూర్ కాన్షియస్నెస్ స్థితి స్థితిలో కనుక్కొని, ఓహో ఒక ఉండడం అయితే ఉన్నది, అది నాకు మాత్రం తెలుస్తున్నది, నాది చిత్తం, అది సత్, అందుకనేంటి ఈ ఉండడం అనేటువంటి భావంగా నా చిత్తాన్ని నేను పెట్టుకుంటే ఉండేదంతా భగవతత్వం అనేటువంటి విషయాన్ని వాళ్ళు గ్రహించడం జరిగింది. ఇప్పుడు భగవద్గీతలో చెప్పింది కూడా ఏంటి, భేదభావం పోగొట్టుకో, నీకు నిన్ను నిన్ను ఆపు నిన్ను నిన్ను ఇబ్బంది పెడుతున్న లేయర్స్ ఏంటి, పంచభూతాలు, పంచకోశాలే, అంతకంటే ఏం లేదు. భూ పంచకోశాలు ఏంటి, అన్నమయ కోశం, ఆహారం తీసుకోవాలి. కోశం అంటే ఏంటి, ఒక గది, ఒక గది లాంటి చోట ఒక ప్రాణం పెట్టి మనసు పెట్టి కూర్చొని ఉన్నాం. అందుకని ఆహారం తీసుకో, కానీ ఆకలికి తీసుకో, ప్రాణం ప్రాణానికి దాహం ఉంది, దప్పికుంది, తీసుకో, ఎంతవరకు అంతవరకు తీసుకో. మనస్సు ఉంది, ఎంతవరకు ఆలోచించాలా అంతవరకు సంకల్పం చెయ్యి. తర్వాత బుద్ధి ఉంది, బుద్ధికి వివేకం క్రియేట్ చెయ్యి, విజ్ఞానమయ కోసం. తర్వాత నువ్వు ఉండేది ఆనందమయం, అది కూడా ఒక స్థితి. ఎప్పుడుంటావు, నాది నాకు నాకు అని లేకుండా ఉండేదంతా ఆనందమయమైనటువంటి స్థితి అనే చెప్తున్నాడు. దీనికి సాధన ఎవరు చేయాలి, ఎవరి ప్రాక్టీస్ వాళ్ళవే, ఎవరి పుట్టుక వాళ్లే పుట్టారు, ఎవరి డెత్ కూడా వాళ్లే జరగాలి. ఎవరి మనసుని ఎలా ట్యూన్ చేయాలో వాళ్ళే నేర్చుకోవాలి. చాలామంది అంటారు, నువ్వు ఇన్ని చెప్తున్నావు, నువ్వు ఇన్ని చెప్తున్నావు, మనసు మీద ఎట్లా పని చేసుకోవాలో చెప్పడం అంటే నీ మనసులో ఏం కోరికలు ఉన్నాయో నీకు తెలుసు, నాకెలా తెలుస్తుంది? ఏ స్వామీజీకి మాత్రం ఎలా తెలుస్తుంది? ఎవరిది వాళ్ళకే తెలుస్తుంది. నీకు కాలు నొప్పా, వేలు నొప్పా, లేకపోతే నాకు కడుపులో బాగాలేదా అనేటువంటి విషయం ఎవరికి వాళ్ళకేగా తెలుస్తుంది. దాన్ని బట్టే కదా మనం మెడిసిన్ వేసుకుంటున్నాం. అట్లా నీ మనసు ఎందుకు ఇబ్బంది పెడుతుంది, ఏ విషయాలకి ఇబ్బంది పెడుతుంది అనేటువంటి విషయంలో నుంచి మనమే బయటికి రావాలి. ఇబ్బంది పెడుతున్నది ఏంటి, నేను విమెను, నన్ను నా నన్ను విమెన్ ఏమి ఇబ్బంది పెడుతుంది? కాకపోతే నేను విమెన్గా బుడ్డగా పుట్టడంతో నాకు పేరు పెట్టిన తర్వాత ఒక కూతురుని అయిపోయా, నా తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టచ్చు, కూతురు అయిపోయిన తర్వాత నా ఫ్రెండ్స్ ఇబ్బంది పెట్టచ్చు, తర్వాత పెళ్లి చేసుకుంటే భర్త భార్య ఇబ్బంది పెట్టచ్చు, తర్వాత పిల్లలు ఇబ్బంది పెట్టచ్చు, తర్వాత ఆ పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఇబ్బంది పెట్టచ్చు, ఆస్తులు ఇబ్బంది పెట్టచ్చు. ఇవన్నీ ఎవరివి? నేను అనేటువంటి పేరు పెట్టుకున్నటువంటి నా పేరువి. కానీ లోపల ఉన్నది ఎవరు? నేను విమెన్. విమెన్ అంటే ఎవరు? ఆత్మ. ఆత్మ అంటే ఎవరు? నేను, నా జ్ఞానం. అందుకని నా జ్ఞానం మీద నేను పని చేసుకోవాలి, కానీ వేరే వాళ్ళు ఎవరు వచ్చి పనిచేస్తారు? అందుకని నిన్ను నువ్వు గ్రహించుకో, దాన్నే ఎరుక అన్నారు.
ఎరుక అంటే ఏంటి? మనం మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవేర్గా ఉంటాం. లేదంటే ఈరోజు నేను జ్ఞానం ధ్యానం చేశాను, ఈరోజే నేను ఎక్కడికో ఆకాశంలోకి వెళ్ళొచ్చాను, కింద పడ్డాను అంటే అందరూ నవ్వుతారు. అదంతా ఏం లేదు. నువ్వు ఇరవై నాలుగు గంటలు ఆ ధ్యాన స్థితిలో ఉండి నేను స్వార్థంగా ఉన్నానా మంచిగా ఉన్నానా అని నిన్ను నువ్వు పోస్ట్ చేసుకుంటూ పోతే పక్క వాళ్ళు కూడా గ్రహించి ఓహో ఇది కదా అనేటువంటి విషయాన్ని వాళ్ళు రావడం జరుగుతుంది. దీనికి ఏం చెప్పారు మనం భగవద్గీతలో కూడా ఏం చెప్పాలి? అంతా నేనేనయ్యా, పుట్టించింది నేనే, చంపేస్తుంది నేనే, నీకు అన్నీ క్రియేట్ చేస్తుంది నేనే, కాకపోతే నేను అనేటువంటి విషయాన్ని నువ్వు మర్చిపోయినావు. నువ్వు మర్చిపోయి ఏం చేస్తున్నావు? నాది నాది అనుకుంటూ పెడుతున్నావు. దాంట్లో నుంచి నువ్వు బయటికి రమ్మని నిన్న చెప్పారు. నేను కంటిన్యూషన్ కూడా ఇవాళేం చదవక్కర్లేదు, కానీ చెప్పింది అదే. అన్నిట్లో నేనే ఉన్నాను, ఆకాశంలో నేనే ఉన్నాను, గాలిలో ఉన్నాను, నువ్వు చేస్తున్న పనిలో ఉన్నాను, నువ్వు తీసుకుంటున్న ఆహారంలో ఉన్నాను, నీళ్ళల్లో ఉన్నాను. టోటల్గా ఏంది, నేను తప్ప ఇంకొకటి ఏమీ లేదు. అంటే ఏంటి? అన్నిట్లో ఉన్నటువంటి పొటెన్షియాలిటీని నేనే. అంటే ఏంటి? ఆ ఉండడం అనేటువంటిది ఒక శక్తి. ఆ శక్తి ఉన్నది, కానీ ఆ ఉండడాన్ని మనం అర్థం చేసుకుంటున్నది ఎవరు? మన మనసు అర్థం చేసుకుంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆ అర్థం చేసుకున్నటువంటి మనసును దాటిపోయి నేను నేనే నేను చైతన్యం అంటే నాకు ఆ ఆ వ్యక్తం అవుతున్నటువంటి శక్తికి పిసరంత తేడా కూడా లేదు, ఇదంతా మనసు ఆడిస్తున్న నాటకం అనేటువంటి విషయాన్ని గ్రహించాలి అని భగవద్గీతలో చెప్పటం జరిగింది. రేపు ఇంకొకటి, ఈరోజు ఒక్కటే ఒక్క పాయింట్ భగవద్గీతలో ఇరవయోది చెప్పి మా మానేద్దాం. ఏం చెప్పాడు? అనన్య చింత ఏదో ఉంది చూడండి, అనన్య భక్తితో గనక నన్ను నా విషయం గనక ఎప్పుడు ఆలోచన చేస్తే మీ యోగక్షేమాలకి ఎటువంటి ఇబ్బంది లేదు అని ఇరవయోనో ఇరవై ఒకటో శ్లోకమో చెప్పటం జరిగింది. అంటే ఏంటి? మనకేంటి నాది అనేటువంటి నా మీద ఆధారపడుతున్నంతకాలం నేనేదో చెయ్యాలి చెయ్యాలి అనేటువంటి గ్రహణ వస్తుంది. అలా కాకుండా నేను జరుగుతోంది నా ద్వారా, నా మనసు జరుగుతోంది, నా బుద్ధి కూడా ఆలోచన చేస్తోంది, ఈ వివేక వైరాగ్యాలు వీటన్నిటికీ సంబంధించి ఏమి కావాలన్నా నీ ప్రసాదం, నువ్వు తప్ప నాకు ఇంకొకటి ఏమీ లేదు అని ట్వంటీ ఫోర్ బై సెవెన్ మన థాట్ని, దాన్నే బ్రహ్మాకార వృత్తి అంటారు. అంటే బ్రహ్మాకార వృత్తిలో మనం పెడుతూ ఉంటే చివరికి ఆ వృత్తి కూడా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం ధ్యానం చేస్తుంటాం కదా, ధ్యానంలో భగవంతుడు మా హృదయంలో వెలుగుతున్న జ్యోతి రూపంలో అంటే జ్ఞాన రూపంలో ఉన్నాడని కూర్చుంటాం. కాసేపటికి మనం ఏంటో మనకు తెలియదు. అది అది నిద్ర కాకుండా ఉంటే భగవతత్వ స్థితి, అది ఒక్క సెకనున్నా చాలు, అంటే అది ఆ స్థితిలో ఉన్నాం. అందుకని ఏంటి, ఆ స్థితిలో ఉన్నటువంటి మనం అది మనం దా కంటిన్యూ చేయడానికి చేసుకుంటూ పోవాలి. ఆ కంటిన్యూగా శాంతిగా ఉండడానికి చేసుకుంటూ పోయేదాన్నే ఆధ్యాత్మిక సాధన అన్నారు. అంతకంటే ఏం లేదు, మనమే ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ అంటే మళ్ళీ ఏదో కొండలో గుట్టలో తీసుకొచ్చి చేయమని ఏం చెప్పాలా, నీ దృష్టి మార్చుకో. అంటే ఏంటి నీ దృష్టి అంటే? నీ నువ్వు నీ దృష్టి ఎంతసేపటికి ఏం చేస్తుంది? నీ శరీరానికి అవసరమైనటువంటి ఇప్పుడు చెప్తున్న ఇందాక ఇవాల్యుయేషను, జడ్జిమెంటు, పోలికలు, ఈ టైం స్పేస్ ఆబ్జెక్ట్లో చుట్టుకుంటూ తిరుగుతుంది. ఇప్పుడు నీ దృ దృష్టి ఎట్లా ఉండాలి? ఈ టైము స్పేస్ ఆబ్జెక్టు దాటి అంతా భగవతత్వం అనేటువంటి విషయంగా ఏ దృశ్యాన్ని చూసినా నీ మనసు గ్రహించగలిగినప్పుడు ఉన్నదంతా ఒకటే అనేటువంటి విషయాన్ని చెప్పటం జరిగింది. రేపు కంటిన్యూ చేద్దాం. ఓకే, నమస్తే.